నమస్తే, welcome to I N B news. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని యాచారం మండల కేంద్రంలో భారత రాష్ట్ర సమితి పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీ మంచిరెడ్డి కిషన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు మంచిరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి మార్నింగ్ వాక్ ద్వారా ప్రజలతో మమేకమయ్యారు. ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ బాకీ కార్డులను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఉన్న బాకీని విడమర్చి ఎంత బాకీ పడిందో తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజాపాలన పేరు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని ప్రజలు, ముఖ్యంగా మహిళలు మండిపడ్డారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై రెండు మాసాలు అయింది ఇప్పటి వరకు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా ప్రజలకు ఏ హామీ కూడా నిర్వర్తించలేదు. ప్రజలందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, మహిళలు అడుగుతూ ఉన్నారు, మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తానో ఎక్కడ పోయినావు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళ ఇంటింటి దగ్గర మేము అడుగుతాం, ఈ ఆరు గ్యారంటీలు ఏమైందని అడుగుతాం, నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయని అడుగుతామని చెప్పేసి మహిళలు అడుగుతూ ఉన్నారు. రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఈ యొక్క యాచారం కానీ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం ఖచ్చితంగా నిలదీస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ఆనాడు పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడినాక ప్రజలకు తప్పకుండా హామీ ఇచ్చిన ప్రకారంగా ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి ఏది కూడా వ్యతిరేక చేయలేదు. హామీలు ఇచ్చి ఖచ్చితంగా అమలు పరిచిండు. అడ్డమైన ఆలోచనలు ఆశ చూపించి తులం బంగారం అని, రెండు వేల ఐదు వందలని, ఓ స్కూటీ అని, నాలుగు వేల ఆరు వేలు చేస్తాను వికలాంగులకని, అదేవిధంగా రెండు వేలది నాలుగు వేలు చేస్తానని, పెన్షన్ వాళ్ళు ముసలి వాళ్ళకని, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ ఆశ పోయి ప్రజలు అందరూ కూడా మోసపోయినటువంటి పరిస్థితి. ఇవాళ అందరూ కూడా నిలదీస్తూ ఉన్నారు, మాకు ఎలాంటి సౌకర్యం చేయనటువంటి పరిస్థితి. ఇవాళ ఆర్టీసీ బట్ ఎందుకు పెట్టినావయ్యా అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ప్రజల వ్యతిరేకత. ఇవాళ ఇండ్లు ఇస్తే ఇవాళ లీస్ట్లో వచ్చిన పేర్లు కూడా తీసేసి వాళ్ళ వాళ్ళ అనుచరులకు వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇవ్వడం జరిగిందని చెప్పి మహిళలు చెప్తూ ఉన్నారు. ఇవాళ వాస్తవానికి ఇక్కడ ప్రజలలో చూస్తూ ఉంటే ఇవాళ ఆర్థికంగా లేనటువంటి కుటుంబాలకు న్యాయం చేస్తానని ఆనాడు హామీ ఇచ్చిన ప్రకారంగా ఏ ఒక్కటి కూడా నిర్వర్తించలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు కేసీఆర్. కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అవి మళ్ళీ మేము అన్న ఆయనను తీసుకొచ్చుకుంటాం తప్పకుండా. ఇప్పుడు ఎన్నికలు పెట్టండి అయ్యా, మేము చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ ప్రజలు చైతన్యవంతులైనరు. ఇలా ఇరవై రెండు మాసాల నుండి నిద్రపోయిన ప్రభుత్వం లేనిపోని హామీలు ఇచ్చి ఆ హామీలకు ప్రజలు అడుగుతారనే ఆలోచనతోటి ఇవాళ ఏవేవో మరి పాలిటిక్స్ వేరే తీరుగా మాట్లాడడం చెప్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ యాచార మండలంలో ముఖ్యంగా ఫార్మాసిటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఆనాడు హామీ ఇచ్చారో ఎన్నికల మొదలు ఆనాడు యాచారంలో ఉన్నటువంటి భూములను ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి భూములు అన్నీ కూడా వాపసు ఇస్తాం, మేము ప్రభుత్వంలో ఎలాంటిది కూడా మీకు అసౌకర్యాలు కల్పించను, తప్పకుండా ఇస్తామని చెప్పేసి ఇవాళ ఆనాడు ఇచ్చినటువంటి బట్టి కానీ, అదేవిధంగా గౌరవ సీతక్క కానీ, ముఖ్యంగా కోదండరెడ్డి కోదండరెడ్డి కానీ, ఇవాళ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఇంకా నలుగురు ఐదుగురు ముఖ్యులు అందరు కూడా వచ్చి ఇక్కడ ఇప్పుడు నిలబడినటువంటి వ్యక్తి, ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి పదే పదే చెప్పి ఈ భూములన్నీ వాపసు ఇస్తానని చెప్పి వాళ్ళకు హామీ ఇచ్చి వాళ్ళకి ఇప్పటి వరకు అది చేయడం లేదు. మాట్లాడడం కూడా సరిగ్గా లేదు. ఇవాళ.